పేకాట రాయులపై టాస్క్ ఫోర్స్ టీం దాడులు నిర్వహించి పది మంది వ్యక్తులను అదుపులోకి తీసుకున్నారు. ramagundam లో పేకాట స్థావరాలపై దాడులు నిర్వహించి వారి వద్ద నుంచి పద్నాలుగు లక్షల నలభై ఎనిమిది వేలు నగదు, సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నట్టు సిపి తెలిపారు. పెద్దపల్లి, కరీంనగర్, వరంగల్, మంచిర్యాల జిల్లాల వ్యాప్తంగా పేకాట ఆడే వ్యక్తులను టార్గెట్ చేస్తూ పేకాట స్థావరాలను దాడులు చేసినట్లు సిపి తెలిపారు.
నేను చార్జ్ తీసుకున్న తర్వాత యాజ్ ఏ కమిషనర్ ramagundam ఈ అన్ని అన్లాఫుల్ యాక్టివిటీస్ మీద మనం చాలా సీరియస్గా వర్కౌట్ చేస్తున్నాము. అలాగే మావోయిస్ట్ ఫ్రంట్ల మీద కూడా వర్కౌట్ చేస్తున్నాము. ఈ ద్వారా ఈ మన ఎఫర్ట్లో భాగంగా ఈరోజు మనకు క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ చెన్నూరు ఏరియాలో హస్నా విలేజ్ చెన్నూరు ఏరియాలో అవుట్స్కట్స్లో ఒక మ్యాంగో గార్డెన్లో మామిడి తోటలో ఈ బిగ్ వేలో ప్యాకెట్ ఆడుతున్నారు. ఒక గుంపు ఒక ఆర్గనైజ్డ్ గా ఆడుతున్నారని తెలిసింది. అలాగే సెంట్రల్ పెట్టుకొని police పార్టీ ఏమైనా వస్తుందా లేకపోతే ఇంకెవరైనా వస్తుందా చూసుకుంటూ వీళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చుకుంటూ దాంట్లో మనం రైడ్ చేసినా దొరకకుండా ఉండడం కోసం అట్లా అంత అరేంజ్మెంట్ చేసుకొని నేను ఉన్నారు. దాన్ని కూడా భగ్నం చేస్తూ మన టీం చాలా టాక్టికల్గా బిహేవ్ చేస్తూ తర్వాత ఆ ఇన్ఫర్మేషన్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ వీళ్ళు చాలా కమఫ్లేజ్ గా వెళ్ళి వీళ్ళ వెహికల్స్ కూడా ఎక్కడో పార్క్ చేసుకొని వీళ్ళు కూడా కామన్ మ్యాన్గా పోతా వెళ్ళి.